Hello అందరికీ, welcome back to our channel Inspire with Geetha. మరి చాలామంది చట్నీ కోసం మాత్రమే టిఫిన్స్ని అయితే ఎంజాయ్ చేస్తారండి. మరి అలాంటి వాళ్ళ కోసం ఈ చట్నీ రెసిపీ మీకోసం అండి. మరి చేసుకోవడం చాలా సింపుల్, అలాగే కొంచెం డిఫరెంట్ స్టైల్లో చాలా ఈజీ పద్ధతిలో ఎలా చేసుకోవాలో మీకు వీడియోలో అయితే చూపిస్తాను. మరి వీడియో స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే స్టవ్ ఆన్ చేసి పాన్ అనేది పెట్టుకొని 1 కప్ వరకు పల్లీలు అనేవి ఫ్రై చేసుకోవాలండి. వితౌట్ ఆయిల్ రోస్ట్ చేసుకోవాలి. మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే రోస్ట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు కొంచెం ఒక బౌల్లో వాటర్ అనేది తీసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు, అంటే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ టొమాటో అనేది మనం బాయిల్ చేసుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా మనం బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ మిక్సీ జార్లో ఒక 5 వెల్లుల్లి రెబ్బలు అనేవి తీసుకుంటున్నానండి. ఒక అర ఇంచి అల్లం ముక్క కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు వద్దనుకుంటే పొట్టు తీసి యాడ్ చేసుకోవచ్చు. మరి ఇందులోకి వచ్చేసి ఒక పావు టీ స్పూన్ జీరా అండి, అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, వన్స్ మనకి బాయిల్ అయిపోయిన తర్వాత వాటర్ అనేవి స్ట్రెయిన్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత మనం మెత్తగా మిక్సీలో వేసి గ్రైండ్ అనేది చేసుకోవాలండి. కొంచెం మనకి బాయిల్ అయితే సరిపోతుంది, మరీ హెవీగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, బాయిల్ అయిన తర్వాత నేను కొంచెం చల్లారి పెట్టి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నానండి. మనం ఈ చట్నీని ఏ టిఫిన్స్లోకైనా సర్వ్ చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం మీడియంగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పల్చగా కూడా చేసుకోవచ్చు, కొంచెం వాటరీగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మరి నేను వచ్చేసి ఈ చట్నీకి కొంచెం తాలింపు అనేది పెట్టుకున్నానండి. సో చాలా సింపుల్గా ఉంది కానీ టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఈ పద్ధతిలో ఎప్పుడూ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీయే కాదు, దోశ ఎందులోకైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోద్దండి. సో అలాగే మన ఛానల్లో చాలా చట్నీ రెసిపీస్ అయితే ఉన్నాయి, మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఈ విధంగానే సపోర్ట్ చేయండి. సో చూస్తున్నారు కదా, వీడియోని వస్తే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి. సో మరొక కొత్త వీడియోలో మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. Thank you for watching.